వాడు దిగిరా బాబు, నువ్వు దిగ దిగండి. పోతురా బాబు, ఫోటోలకు ఇచ్చేది వెనక వాళ్ళు. ఓకే, అంత కూడా తీసుకోండి ఇక.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్! జోహార్! విద్యార్థి అమరవీరులకు జోహార్! తెలంగాణ అమరవీరులకు జోహార్! జై తెలంగాణ! జోహార్ ప్రొఫెసర్ జయశంకర్!
जयशंकर अमर है।
अमर है, अमर है। अमर है, अमर है। जोहार आचार्य जयशंकर सार को। जोहार आचार्य जयशंकर सार को। ఈరోజు జయశంకర్ సార్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా రాష్ట్రంలో ఆయనకు ఘనంగా మనము నివాళులర్పిస్తున్నాం. జయశంకర్ సార్ కాకతీయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు ఆయనను కొంతమంది అధ్యాపకులు, రాజకీయ నాయకులు సన్మానం చేస్తున్న సందర్భంలో, నాకు సన్మానం వద్దు, తెలంగాణ నే నా ధ్యేయం, తెలంగాణ రాకపోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉండేటటువంటి నీళ్లు, నిధులు, నియామకాల మీద నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా ఎన్నో ఉద్యమాలు వచ్చినాయి. మరి తెలంగాణ ఉద్యమాలు ఉవ్వెత్తున లేచి మళ్ళీ చల్లారిపోయినటువంటి పరిస్థితుల్లో ఈ ఉద్యమాలు తెలంగాణ సాధించాలంటే రాజకీయంగా ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ చేయాలి. దానికి సరి అయినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి తెలంగాణ సాధనలో నేను కేసీఆర్ గారికి తోడు ఉండి దాని యొక్క తెలంగాణ యొక్క భావవ్యాప్తిని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు, విద్యార్థులకు, మరి యువకులకు భావవ్యాప్తి చెందింపజేసి ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని గుర్తించినటువంటి మహానాయకుడు మన జయశంకర్ సార్. చివరి ప్రాణం పోయే వరకు కూడా ఉద్యమాల్లో ఉండి మరి ఆయన ఒక బ్రహ్మచారిగా తెలంగాణ కోసం, సాధన కోసం మరి బ్రహ్మచారిగా ఉంటూ తెలంగాణ సాధించడమే ఒక లక్ష్యంగా రాజకీయాలను, అన్ని రాజకీయ పార్టీలను ఏకధాటికి తీసుకొచ్చి కేసీఆర్ గారి నాయకత్వం లోపల తెలంగాణ సాధించుకోవాలని ఒక పట్టుదలతో మరి ఆయన నిరంతరం కృషి చేసినటువంటి కృషివల్యుడు జయశంకర్ సార్ గారు. ఆయన కల మేరకు, కోరిక మేరకు తెలంగాణ అనేటటువంటిది ఆయన సిద్ధాంతకర్తగా ఉంటూ సాధించుకోవడం జరిగింది. నిజంగా ఆయన చెప్పిన విధంగానే ఎప్పుడైతే మన తెలంగాణ మనకు వచ్చిందో అప్పుడు నిధులు, నియామకాలు, అదేవిధంగా నీళ్లు ఒక అంచెలంచెలుగా ఎదగడం అనేటటువంటిది సాధ్యమైంది. కాబట్టి మరి చరిత్ర ఉన్నంత మట్టుకు తెలంగాణ చరిత్ర ఉన్నన్ని రోజులు కూడా జయశంకర్ సార్ చిరస్మరణీయుడు. ముఖ్యంగా ఈ టేక్మాల్ మండల కేంద్రంలో మన గ్రామానికి మొట్టమొదటిగా జయశంకర్ సార్ యొక్క విగ్రహాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం అనేటటువంటిది నిజంగా ఉద్యమానికి అది చిహ్నంగా ఉంటుందని, ఉద్యమకారుల యొక్క శ్రమకు అది గుర్తింపుగా జయశంకర్ సార్ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మనం కూడా విద్యార్థులు కూడా జయశంకర్ సార్ యొక్క కృషిని, ఆయన ఏ సందర్భంలో మరి తెలంగాణ సాధనలో ఆయన కృషి ఏముందో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మరి ఆ జయశంకర్ సార్కు మనము ఈ సందర్భంగా జయంతి సందర్భంగా మరి వారికి నివాళులు అర్పిస్తూ నిరంతరం మన ఆయన యొక్క ఆశయాల్లో ఆచరణలో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ జోహార్ జోహార్ జయశంకర్ సార్, జోహార్ జోహార్ ఆచార్య జయశంకర్ సార్కి, ఆచార్య జయశంకర్ సార్కి ధన్యవాదాలు.
కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతి సందర్భంగా మన స్థానిక జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ అయినటువంటి గారు తమ అమూల్య సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మాట్లాడతావా?
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మనం జయశంకర్ గారిని ఎందుకు గుర్తు చేసుకుంటామో మన అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే ఆయన యొక్క కృషి, ఆయన యొక్క శ్రమ, ఆయన యొక్క పట్టుదల. ఎందుకంటే మనల్ని ఇంతకుముందు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు అనేక రకాలుగా అన్యాయం చేయడం జరిగింది. స్థానికంగా కానీ, నీటి పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, వాటన్నింటినీ కూడా మనది మనం సాధించుకోవాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశం చేత మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి నాయకుడు కావాలి, నాయకుడిని ఎంచుకుని ఆయన ద్వారా మనందరికీ పరిచయం చేసి మనలో ఉద్యమాన్ని రగిలించి ఒక ఉద్యమకర్తగా తను నిలిచి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ కూడా ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఆశలను సిద్ధించాలని అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై.
టేక్మాల్ చౌరస్తా గల ప్రొఫెసర్ జయశంకర్ సారి 89వ జయంతి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆయన వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామంలో జన్మించిన వ్యక్తి. విద్యార్థి దశ నుంచి పోరాట పటిమ గల వ్యక్తి. ఆయన తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టడానికి విద్యార్థి దశలోనే తన ఉద్యమాన్ని స్టార్ట్ చేసి తెలంగాణ కోసం హార్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఆయనకు ఒక చేదోడు వాదోడుగా ఒకరు ఉండాలి, ఈ నాయకుని తయారు చేయాలి తెలంగాణలో అనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన తెలంగాణ యాస భాష మాట్లాడగల వ్యక్తి. అన్ని సభల్లో అందరి రాజకీయ నాయకుల వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడే పటిమ గల వ్యక్తి అని ఆయన కోసం పరితపించిన వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో ఈయన గురువుగా పనిచేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని నీటిపారుదల రంగంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, ఆర్థిక సమస్యల విషయంలో కానీ ఎండగట్టిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఒకవేళ తెలంగాణలో మొదటిగా గుర్తుంచే వ్యక్తి ఎవరంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఆయన లేనిది తెలంగాణ రాలేదు, సాధించలేము. అటువంటి వ్యక్తిని తెలంగాణ ప్రజలు, ఈ రోజు ఉండే నాయకులు, ముఖ్యమంత్రులు అందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన మొదటి స్థానంలో నిలపవలసి, ఆయన ఆశయ సాధన కోసము ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, విద్యార్థులు కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎవరెవరు పాల్గొన్నారు, ఏ ఏ సమస్యల మీద ఎదుర్కొన్నారనే ఉద్దేశంతో మన లెక్చరర్స్ కూడా వారికి కొద్దిగా పాఠ్యాంశంగా బోధించాలని, తెలంగాణ ఏ విధంగా సాధించింది, మున్ముందు ఏ విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో లెక్చరర్స్ కానీ ఉపాధ్యాయులు కానీ వారికి సూచనలు, సలహాలు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో విద్యార్థులు, లెక్చరర్స్, ప్రిన్సిపాల్ గారు మరియు తెలంగాణ టేక్మాల్ మండలంలో ఉద్యోగులు చాలా సహకరించారు. అందరూ మళ్ళీ ఉద్యమకారులు చాలామంది ఉన్నారు టేక్మాల్ మండలంలో. ఏ జిల్లాలో లేని ఉద్యమకారులు టేక్మాల్ మండలంలో ఉద్యమ దిశలో ప్రయాణించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భాన్ని ఉద్దేశించి మన టేక్మాల్ యువ నాయకుడు భాస్కర్ మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి నాయకులకు, తెలంగాణ ఉద్యమకారులకు, విద్యార్థిని విద్యార్థులకు మరియు అధ్యాపకులందరికీ జయశంకర్ సార్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, జయశంకర్ సార్ గారు తెలంగాణ కోసమే పుట్టి తెలంగాణ కోసమే చచ్చినాడు. పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా తెలంగాణది అనే సంకల్పంతో జయశంకర్ సార్ గారు కేసీఆర్ గారిని తెలంగాణ అయితే కేసీఆర్ వల్లనే సాధ్యమవుతుందని తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని కేసీఆర్ గారికి వివరించి నీళ్లు, నిధులు, నియామకాల్లో చాలా అన్యాయం జరుగుతుంది, మన తెలంగాణ మనం సాధించుకోవాలని సంకల్పంతో కేసీఆర్ గారిని ఎంచుకొని ఉద్యమాన్ని నడిపించి 14 సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. ఆయన ఆశయ సాధన అనుగుణంగానే గత 10 సంవత్సరాలు ఆశయ సాధనంగానే గత 10 సంవత్సరాలు నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణకు చెందినవి, అభివృద్ధి చెందుతుంది. ఆయన ఆశయ సాధనను ప్రస్తుత ప్రభుత్వాలు మరియు అందరూ తెలంగాణ అభివృద్ధి కోసము సహకరించాలని కోరుకుంటూ, ఆయన ఆశయాలను నిజం చేయాలని అందరము సహకరించాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు ఆయన కోసం ఒక నిమిషాలు మౌనం పాటించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
జోహార్ గద్దర్, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.